బహుదలిచిన బ్రాహ్మణయ్యను, నేను వేద పండితుణ్ణి, బహుదలిచిన బ్రాహ్మణ్ చూస్తాగు అన్నడా పంచంగాల కట్టేసిండు.
చూడు నాయన.
అసలు నేను మా మామయ్యకి అయితే అరే కాంబోజ రాజా,
నాయన
నీ 7 భార్యల సంతానం ఉన్నది
మరి ఉంటేది నాయన, ఉంటే ఏది సంతానం మరి?
ఉన్నది, ఉంటే ఉంటే ఏదో అన్నావు.
అవునయ్యా.
కానీ అయ్యా 7 సంతానం ఉన్నది ఉన్నది, కానీ ఒక పాపం అడ్డుపడతాను.
అయ్యా ఏ పాపం చేసింది అయ్యా? నేను తెలిసి ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికైనా దానమే చేసినా కానీ ఎవరికి అన్యాయం చేయలేదు.
అయ్యా
నేను ఏ పాపం చేసినా తండ్రి?
అయ్యా నేను ఎవరికైనా నేను దానమే చేసిన కానీ నేను తెలిసి ఏ పాపం చేసి నేను ఏ పాపం చేస్తున్నా అయ్యా అన్నావు. అయ్యా ఇది నువ్వు చేసిన మళ్ళా ముదిరింది రా ఎరకలోడలి, ఇది మీరు చేసిన పాపం కాదు అయ్యా, ఇది నువ్వు చేసిన పాపం కాదు,
మరి ఎవరు చేసినా పాపం నాయన?
మీ తండ్రి నరుణోత్తరరాజు చేసిన పాపం,
మా తండ్రి
మీ తండ్రి నరుణోత్తరరాజు చేసిన పాపం.
అంటే ధర్మాత్ముడు, పుణ్యదాత. అడుగుదడానికి ఎందరికో దానాలు చేశాడు, ధర్మాలు చేశాడు. మా తండ్రి ఏ పాపం చేశాడు నాయన?
మీ తండ్రి ధర్మాత్ముడు నీ లెక్కనే దానం చేసిండు, పుణ్యవంతుడు నరుణోత్తరాజు అన్నావు.
అవునయ్యా.
అయ్యా కాంబోజ రాజా, మీ తండ్రి ధర్మాత్ముడే, మీ తండ్రి పుణ్యాత్ముడే. ఇవో పుణ్యం చేయబోతే పాపం అడ్డుపడ్డదట,
అయ్యో అదెట్లా నాయన?
పుణ్యం చేయబోతే పాపం ఎట్లా అడ్డుపడ్డదో నీకు తెలియదు.
నాకు తెలియదు నాయన.
ఒక మాట, పుణ్యం చేయబోతే పాపం ఎట్లా అడ్డుపడ్డదంటే, కడకలైతే కాడ కథ చెప్పి ఆగవాళ్ళు ఉన్నాడా?
ఏ మాట? ఉన్నాడయ్యా, అందరికీ ఎరికే చేసింది.
మా మేనమామ ఆగవాళ్ళు ఉన్నాడా?
ఎరికేనయ్యా, అందరికీ ఎరికేనే.
ఆయనే పుణ్యం చేయబోతే పాపం ఎట్లా అడ్డుపడ్డదని చెప్పిండు.
ఆయనకి ఎట్లా పుణ్యం చేయవద్ద పాపం ఎట్లా అడ్డుపడ్డది?
మా మామ ఆగమల్లు కథ చెప్పిండా, బండెత్తుకొని దూరం నుంచి వెళ్ళి కళ్ళ ఇద్దరికి ఇంటికి పోతాను. ఇంటికి పోతా అంటే ఆ ఊళ్ళో అర్జెంట్ ముసలవ్వా, అయ్యా ఆగనాగానే ఎటువైనా బిడ్డ అన్నది. ఆ పెద్దవని కథ పోయేస్తాన్నావా అన్నాడు. ఏ కొడక కొడక, ఇక కళ్ళైతే కదా నేను కూడా బండిని అత్త బిడ్డ, ఆటోలు ఇంటి రావడం లేట్ అవుతుంది అన్నది. ఏ పెద్ద నేను మోసుకపోతాననే బండినా ఆ కూస పెద్దవా అన్నాడు.
ముసలాయన.
ఈ ముసలాయన ఇక ఈ కొడుకు ఈ పెద్దవా ఆ ముచ్చట ఈ ముచ్చట ముంగడేసుకున్నాడు, బండి పోతూనే ఉన్నది. ఈ అర్జెంట్ వాడు కిందికి ఉండే, ఈయన మీదికి వెళ్ళాడు శివ కలవ అన్నది. అది అయినాక ఓ బిడ్డ నువ్వు ఇటు పెట్టను నేను ఇటు పోతా, మా బండి బండి దిగుతాను అన్నది. పెద్ద ఆపుతాను, ఆపదాకా ఈ ముసలు ఆగద్దా?
ఆగనే ముసలమ్మ.
ఆ బండి ఆగముందుగా ఈ ముసలి వెనక వల్ల జారింది.
అయ్యో
జారితేనేమో చీటి రోడ గిబ్బెలు అడ్డం పడ ముసలి తలకాయ ఇంటి చచ్చింది.
అయ్యో
చచ్చినాక దానికి ఐదుగురు కొడుకులు. ముసల్దాన్ని తిరిగి మా అవ్వను బండి ఎక్కించుకొచ్చినావు, నువ్వు అడ్డం పడేసి చంపినావు అన్నరా. ముసల్దాన్ని తీసుకొచ్చి ఆగవాళ్ళ ఇంటి ముంగట వేసారు. ఏది మాకు 8 లక్షలు ఇస్తేనేమో మా అవ్వను దానం చేస్తాం, లేకపోతే దానం చెయ్యం.
అని వాళ్ళు లొల్లి పెట్టుకున్నారు. లొల్లి పెట్టుకుంటే వాయ్యా ముసలి చెప్తానంటే నేను ఇంటికి పోతానని తీసుకొచ్చాను, నాకేం తెలియదు, నేను కథ చెప్పుకుంటే బతికేటోని అని ఆ ఎంపీటీసీ కాళ్ళు ఈ సర్పంచ్ కాళ్ళు పట్టుకొని అట్లా నీటంగా 2 లక్షలు దండ కట్టించింది. ఆడు పుణ్యం చేయవద్దు, తీసుకపోనంటే ముసలి ఎంత తిట్టుకును, ఈ లడ్డ కొడుకు ఇంటికి పోతాను ఎక్కించుకపోతే బర్రైందా తిట్టపోనా?
అంతే. అవును అవును.
అవ పుణ్యం చేయవద్ద అట్లా పాపం అడ్డుపడ్డది.
సరే మరి మా తండ్రి ఏ పుణ్యం చేయవతే పాప అడ్డుపడ్డ?
మీ తండ్రి ఏ పుణ్యం చేయబోతే పాపం అడ్డుపడ్డది అంటే ఆ ఊళ్ళో మంది దున్నుకుందామంటే భూమి లేదు, బతకదామంటే ఏం పని లేదు.
అవును, లేదు లేదు.
ఆయన ఊళ్ళో మంది వచ్చారు, అయ్యా నరలో ఎట్లా బతకాలంటే నపరొక్క బిగం అంటే ఎక్కువ తాత ముత్పతాతలు సంపాదించి నాకు ఎన్నో ఆస్తులు ఉన్నాయి, ఆ భూమి అంతా నేను దున్నక బతానా, ఆ భూమి నేను దుంతలేను, అట్టిగా జీలుగులు జిల్లలు తుమ్మలు తంగెలు అన్ని మొలుతానే.
అవును అవును
మనసుకొక బిగరం అంటే మనసుకొక ఎకరం పోడు కొట్టుకొని పొత్తం చేసుకోపోరి బిడ్డ అన్నాడు.
అవును
అన్నప్పుడు భూమిలో అందరు వేయండ్రు, నపరెకరం నపరెకరం మంచిగా పోడు కొట్టుకుంటారు, పొత్తం చేసుకుంటారు.
అవును
ఆ పొరగలన్నీ తీసుకుపోయారు, పుట్ట మీద అద్దె పెట్టారు. పుట్ట మీద అద్దె పెట్టి అద్దెకు నిప్పంటు పెట్టారు. అద్దెకు నిప్పంటు పెడితే 100 ఏళ్ళకి మితి మీరిపోయిన నాగసర్పం పుట్టల. ఆ అగ్గి తగడుకు ఈ నాగసర్పం అనుకున్నది, అబ్బాయి అగ్గిదాడు నేను ఇక్కంటే బతక, ఈ పుట్టకెళ్ళి వేరే పుట్టకి వెళ్ళిపోతాను బై బైన నాగసర్పం బయటికి వెళ్తాను. నాగసర్పం బయటికి వెళ్తుందా? గప్పుడే మీ తండ్రి నన్నోతరాదు అనుకున్నాడు. మరి నేను నపరొక్క ఎకరం కొట్టుకోమన్నా, మరి ఎవరైనా ఆపదన కొద్ది 2 ఎకరాలు కొట్టుకున్నాడా, 3 ఎకరాలు కొట్టుకున్నాడా చూడనే సుత్తా అని మీ తండ్రి గుర్రం వేసుకుని నన్ను తర్వాత వస్తాను.
అంతే.
అప్పటికైనా ఇప్పటికైనా పుణ్యానికి వస్తా అంటే ఏ నాకు 2 వాళ్ళు, నాకు 2 వాళ్ళు, నాది నా కొడుకుది,
అంటే మొత్తం ఇననేనాడు వాడు వినకముందే
వాడు బొత్తిన కిరణ్ ముచ్చట, నాకు 2 వాళ్ళు, నా కొడుకు ఆధార్ కార్డు వేరే, నా ఆధార్ కార్డు వేరే, నాకు 2 వాళ్ళు.
రోడ్డు మీద ఉన్నట్టు రెండు రాజు రెండు అంటాడు.
అదే దండగాను వారి వారి నేను ఆ పంచల కాడికి వచ్చిన నా దండగెత్తారు, నా కొడుకు పోరాడట ఎట్టెత్తారో దండగా
ఎవడైనా అంతే ముసలాడు.
అంటాడు.
అవు
అదే గొర్రెలు వచ్చినప్పుడు గొర్రెల సంగతి లేదా, అయ్యేది పేరే కొడుకు వేరే.
అంతే. అవు
ఇప్పుడు ఇన్నట్ట దూరం రాదు, ఒక్కొక్కరు 2-3 పెట్టుకుంటారు ఇంద్రమ పథకం అవి అట్లా.
ఇందిరమ్మ పథకం ఇందులో అంతే. అవు
అయితే మరి 2 ఎకరాలు 3 ఎకరాలు కూడా మీ తన్ని 4 తరగతి శూన్య సుత్తాన్ని గుర్రం వేసుకుని వస్తాను.
అవు
ఈ పుట్టలకి వెళ్ళే నాగసర్పం అనుకున్నది, కుర్రాలు వెళ్తా అంటే పొరగాంటే కింద పడతాయి కదా, అందరు కట్టెలు వచ్చి ఇట్లా ఎగెత్తారు.
అవు ఆహా మంచిగా కాలాలని కొరకలు.
ఎగేస్తా అంటే నాగసర్పం మొత్తం కావాలని ఈ పాము అనుకున్నది.
అవు అవు
వందల మంది కట్టెలు పట్టుకుని ఉన్నారు.
అవు
కొట్టు కొట్టలేని నఫరొక్క దెబ్బేసి నేను చచ్చిపోతాను, నా పాలన ఎవరి రక్షణకర్త అయ్యాలి, ఎవరు రక్షణకర్త అయ్యాలని నాగసర్పం అనుకుంటాను. అనుకుంటే అప్పుడే మీ తండ్రి నల్ల గుర్రం వేసుకుని పెక్కడ పెక్కడ మీ తండ్రి వస్తాడు. నాగసర్పం అనుకున్నది, అబ్బ రాదత్తాడు నన్ను కాపాడుతాడు, నా ప్రాణాన్ని కాపాడుతాడు. ఆ మంది మొక్కన ఒక నాగసర్పం బైరమి నాన్న ముఖం వచ్చింది.
అవును
బైరమి నాన్న ముఖం వచ్చింది. నాగసర్పం బైరమి నాన్న ముఖం ఉరికొచ్చిందా? ఉరికత్తుడితోటే 300 మంది ఎవరి కళ్ళు కడతారు?
300 మంది ఎవరి కాళ్ళు కడతారు?
అరే పావురా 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 పావురా
పావురా పావురా పాయరా అచ్చరా పావురా.
అరే పావురా పావురా అన్న, పావురా పావురా అంటే 300 మంది పాము పడ్డారు. అటు 300 మంది, ఇటు మీ తండ్రి నట్టన నాగసర్పం. మీ తండ్రికి ఎదురుగా నిటారుగా నిలబడి అయ్యా నన్ను కాపాడండి పడిగల బట్టి దండం పెట్టింది మీ తండ్రికి. మీ తండ్రి అనాలే, అరే వారి దాని పాపాన్ని అది వద్ది, వారి దాన్ని మనం ఏమనంటేనే మనల్ని ఏమన్నా అంటది, దాన్ని ఏమైనా పోతే దాని సందలో పోతున్న బిడ్డ అనాలి కదా.
అనన్నాయ మా తండ్రి ఏమన్నా
మీ తండ్రికి ఆ తండ్రి అరే చూస్తారేముర్రా, రేయి పగలు రాత్రి పగలు మీరు చేనుకాడికి వస్తారు, మీరు చిలకగాడికి వస్తారు, కొట్టు కొట్టారు అన్నాడు మీ తండ్రి. మీ తండ్రి నోట్లకి వెళ్ళి మాట ఎప్పుడు వెళ్ళిందో నపరొక్క కట్టె నాగసర్పం మీద వేసింది. నాగసర్పం పడిగే నాలుగొట్టి ఏమిరా నల్లత రాజా, నీ వంశం నిర్వంశం కావాలన్నదా, నీ వంశం నిర్వంశం కావాలని కత్తి సపన సపన పెట్టరా, సత్తి సపన సత్తి సపన పెట్టినది, కత్తి సపన పెట్టి పడిగే నాలుగొట్టి బుక్కి రత్నానికి నా ప్రాణం పోయింది. ప్రాణం పోతే అప్పుడు మాత్రమైనా అప్పటికిప్పటికి అన్నారు, కొయ్యి కొయ్యడానికే పాపం కానీ కోచడానికే పాపం కాదు.
అంతేనయ్యా, నాకు తెలియదయ్యా.
ఇది కూడా తెలియదు నీకు. కొయ్యి కొయ్యనికే కోచడానికి పాపం ఎట్లా కాదంటే, మన ఇంటి సాగరైన ఉంటాడు, మనం దుర్గమ్మను ఉప్పలమ్మని చేసుకుంటాం, సాగరంతా గొర్రెని జడత పడతాడు, జడత వచ్చినాక గొర్రె జడుతుంది, జడితి తినక గొర్రె మొక్కిన మందు ఉంటుందా?
ఎట్లా చేసుకుంటాం? అవును అవును, మాట్లాడుతుంది అది తాగుతాడు అన్నట్టుగా.
ఈ సాగర ఇంత మొక్కుతాడు, తాగుతాడు, తాగినాక కత్తి పట్టుకుంటాడు, ఓ ఎక్కయ్యనా ఓ ఎక్కయ్యనా ఓ ఎక్కయ్యనా అంటాడు.
అంతే.
ఇంటైనా బాగా కోపం వస్తుంది, ఏమో సాగరుడు ఊరికెడతాడు కొయ్యన కొయ్యని కొయ్య అంటాడు. సాగరుడు పని లేక అడిగిందా, తాగి అడిగిందా, ఇంట్లో పాప ఇంట్లో అయినా పోవాలని కొయ్యనా కొయ్యనా అన్నట్టు కత్తి పట్టుకోండి.
అవును,
అవి అట్లా కొయ్యి కొయ్యనాక పాపం కానీ కోచడి పాపం కాదు.
ఏ పంపలేదు
అవి ఆ నాగసర్ప పాపం మీ తండ్రి పొట్ట పట్టుకుని ఉన్నది. అప్పటి వరకు మీ తల్లి నలక్ష్మీదేవి మీ తల్లి కడుపులా నువ్వు 7 నెలల పిల్లగాని, 6 నెలలైనా నువ్వు దక్కపోతావు, 7 నెలలు పడ్డా దక్కపోతావు, 7 నెలలు పడ్డాయి కాబట్టి 7 నెలల పిల్లగా నువ్వు దక్కినావు. ఆ పాపం మీ తండ్రి తలక నీ పొట్ట పట్టుకొని ఉన్నదా తండ్రి నీకు సంతానం అయితే లేదు నాయన నాయన.
అయ్యా బ్రాహ్మణయ్యా, ఈ పాపానికి పాపం విమోక్షణ లేదా తండ్రి?
పాపానికి పాపన విమోక్షణ మార్గం లేదంటే నువ్వు అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, భూముల దానం చేసినా, గోవుల దానం చేసినా నీ పాపం తొలగిపోయేది లేదు.
తుదకు బంగారు నందిని చేసిన నంది మీద ఒకటి సాగదన్న ఈ పాపం జరిగిపోయేది. కానీ నేను చెప్పినట్టు నువ్వు చేసేది ఉంటే మీ ఏడుగురు భార్యల సంతానం అవుతుంది. కానీ అది ఖర్చుతో కూడుకున్న పని.
ఎంత ఖర్చు రాజ్య దేశం కొల్లగొట్టాను కానీ నువ్వు చెప్పిన పని చేస్తానయ్యా.
అట్లనా
నాకు రాజ్యం ఉండు దేశం ఉండు ఎందుకయ్యా, నాకు కావాల్సిన కొడుకులు బిడ్డలు.
కాంబోజరాజు నీకు సంతానం కావాలన్నావు. నీకు సంతానం కావాలంటే ఈ చల్లని శాంబాపురి పట్టణానికి దక్షిణ భాగమందు శ్రీచక్రనాథ స్వామి గుడి కట్టియాలి.
సరేనయ్యా.
శ్రీచక్రనాథ స్వామి గుడి కట్టించి గుడి ముంగట కోటి వరాలు పోసి కోనేరు తోడియాలి. కోనెట్ల దిగేందుకు బంగారు మెట్లు కట్టాలి. కోనెట్లకెళ్ళి తాను దగ్గర ఎక్కేందుకు ఎన్ని మెట్లు కట్టాలి. ఎన్ని మెట్లు కట్టి గుడి ముంగట కత్తల పరదలు వరవాలి. కత్తల పరదలు వరిచి నీ ఏడుగురు భార్యలు ఈ గుండెల తానం చేసి ఈ బంగారు మెట్ల గుంట దిగి గుండంలో తానం చేసి ఎండు మెట్ల గుంట ఎక్కి శ్రీచక్ర స్వామి దేవుని పూజలు చేసి నీ ఏడుగురు భార్యలు వచ్చి కత్తల పడద మీద పండి బొర్రాలి. కత్తల పడద మీద పండి బొర్రితే వాళ్ళ కత్తి కాటుకు కత్తల పంటి రక్తం గారి వాళ్ళ కర్మ దూరమైతుంది. కత్తల పంటి రక్తం గారి వాళ్ళ కర్మ దూరమై గట్లయితే కానుపు కానుపు కలుగునా, గట్లయితే కానుపు, గట్లయితే కానుపు కానుపు కలుగునా, గట్లయితే కానుపు. అవయ్యా పనులు చేసుకో. ఆ మాట చెప్పిండు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిండు. కానాడు చూసినవా ఎర్రగొల్ల కాంబోజరాజు ఏమన్నాడు? ఎర్రగొల్ల కాంబోజరాజు పని వల్ల పిలిపించినాడు. పైసలుంటే పని ఆగుద్దా? ఆనాడు చూడు కాంబోజ మహారాజు ఊరుకు దక్షిణ భాగం అందు శ్రీ చొక్కన స్వామి గుడి కట్టించిండు. కోటి వరాలు వచ్చిండు, కోనేరు తోడిచ్చిండు. కోనేట దిగనందుకు బంగారు మెట్లు, ఎక్కేదందుకు ఎండి మెట్లు, గుడి ముంగట కత్తల పడదలు పరిచిండు. గాడ కాంబోజ మహారాజు భవనాలు పెట్టి కట్టినాడు. బామలారా బామలారా బామలారా
నాదా నాదా మరి అంటే మాత్రం ఏడుగురు అక్క వెళ్ళాను. భర్త మాట మీద వారు లోగిలోకి వెళ్ళి గిదా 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 ఇంటి ముందుకు వచ్చింది. నాదా కాంబోయే రాజు
బామలారా కానీ ఒక్క మాట, శ్రీ చొక్కన స్వామి గుడి కట్టించిన, గుడి ముంగట కత్తల పడదలు పరిచిన బామల మీరు ఏడుగు రాకం ఆ గుండంలో తాళం చేసి ఎండి మెట్ల గుంట ఎక్కి శ్రీ చొక్కన స్వామి దేవుని పూజలు చేసి కత్తల పడద మీద పండి పొరితే మీకు కానుపు కలుగుద్దాట, మీ కర్మ దూరమై కానుపు కలుగుద్దాట.
ఏ మాట?
ఇక పోయి పూజ చేసిరండి అమ్మా.
మన సంతానమే.
సంతానం దొరికితేనేమో వెనక మరి రాని, లేకపోతే ఆ గుడి కాడ మీ సాగు చేసుకోరు. మీరు వచ్చిన ముచ్చట నాకు తెలిస్తే నా ప్రాణం తీసుకుంటా.
అప్పుడు ఏడుగురు అక్క ఎల్లను సంబరపడరు, సంతానమయ్యే మార్గం దొరికింది. వెళ్ళిపోయి అక్కడ భూ వేయమన్నప్పుడు మరి ఏడుగురు అక్క ఎల్లను వదిన మరి భర్త మాట విన్నవాళ్ళు ఏడుగురు అక్క ఎల్లను మరి పుడకతోడు పూలు వంటితోడు మొక్కలు పట్టుకొని గుడి వేడి కత్త ఉన్నారు. అయ్యో రామ రామ సీతారామ రామ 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 సీతారామ ఏడు రకాయ వాడలు మేడాలు వెళ్ళి రామ రామ వాడి మేడాలు వెళ్ళి రామ రామ గుడి వేడిగా తారమ్మో రామ రామ రామ. ఏడుగురు అక్క ఎల్లను రాను రాను మాత్రం శ్రీచక్ర స్వామి గుడి వేడికి వచ్చినారు. ఆ గుడి వేడిగా తిరిగి ఏడుగురు అక్క ఎల్ల ఆ గుడికాడిని మాత్రం గుండాన్ని వచ్చింది.
కానీ చెల్లె మొదలు ఈ బంగారు మెట్ల గుండె గుండెలో దిగి మనం స్నానం చేసి ఎన్ని మెట్ల గుండె ఎక్కానని ఇక రమణ రమణ రామ రామో రమణ రమణ ఇక ఎన్ని మెట్ల బంగారు మెట్ల గుండె ఎక్కి గుండెలో దిగినారు.
అక్కలారా దిగాలి. బంగారు పెట్టు.
చెల్లె మీ సీరియల్ తేడు
ఓ ఎవరు?
సీరియల్
ఏ అన్న మంచిగా అన్నావు.
అందుకే
అగో బట్టలు ఇచ్చేస్తాడే
అయ్యో ఇక అందరూ ఆడవాళ్ళ మొగలు ఉన్నారు ఎవరన్నా ఇక తాను చేతులు ఇక్కడ మీరు చెల్లె చాలా రోజులు అవుతాయి.
అంతే. నీ బాధ్యత ఎన్ని రోజులు అయితే చేయక. చల్ తడి బెడే తానము తాను అడుగుతున్నారు. తడి బెడే తానము తాను అడుగుతున్నారు. ఏడు రకాల తాను ఆడమంటారు. రాయి
తడిపేడే తనలు దానాలు ఎత్తారు. మరి ఏడుగురు అక్క ఎల్లలు
ఓ గాయలు మాకు ఎటు రాస్తానవే? అది గోడ అనుకుంటారా?
అట్లా చేయంత ఇంకా అందుకే ఇట్లా రాస్తే
ఇక దానాలు ఎత్తారు, చేపాలు ఎత్తారు, దానాలు ఎత్తారు, చేపాలు ఎత్తారు.
చెల్లె రాసుకోవాలి రాసుకో
అగో దాన్ని రాసుకో. కాదు ఏడ రాస్తాన్ని మంచిది
ఇది అది పుడక పుట్టినా అది కాదు పుడక పుట్టినవా?
అయ్యే రాసుకో అట్టానే.
ఏమన్నా నీ దగ్గర ఆడితే నాకు గీతం ఉండదని అంటే నీకు
తీయదు తీయదు.
ఇగో సౌరం కూడా విండుకోవాలి, మీరు విండుకోవాలి.
గోడ గోడ అయినంత
పుట్టేటికలు కాదు పెట్టేటికలు అనేది.
ఇవే పెట్టేటికి పుట్టేటికలు కాదు.
అయ్యో తానాలు ఎత్తారు, చేపాలు ఎత్తారు, ఏడు రకాల ఎల్లలు ఒక తల్లి పిల్లలు. మరి గుండంలో పడ తడిపెడి తడిపెడి స్నానం చేసిల్లు. మరి ఎండి మెట్ల ఉంటాడు మాత్రం అనగా మరి గుండం పైకి వెక్కింది.
ఎక్కి
ఆ గుళ్ళకి వచ్చిర్రు.
చూడు
మరి గుడి లోపల భార్య ఆట మాత్రం ఏడుగురు అక్క ఎల్లన్ను ఆ గుడి లోపల మాత్రం పూజ చేస్తామని
ఏ పిల్లాడు
పూజలు ఆ గుళ్ళలో పూజ చేద్దాం మరి.
పూజ ఆట మాత్రం 10 ఏళ్ళ పబ్బది బట్టి 5 ఏళ్ళ ఆనది బట్టి ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరందర ఫలితము.
ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరందర భరితము. మొక్కు అలింగని మొక్కు. అయ్యో వెన్నయ్యో పాలి పెరుగులాలించియో వన్నెల మనసును దోచగా. మొక్కు అలింగని మొక్కు. ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరందర భరితము. అయ్యో ఇంద్రుడు శిలవాన కురిపించగా గోవిందుడు ధ్వజమెక్కి కాపాడగా. అయ్యో దేవాన దేవతల కొనియాడగా గోవిందని చరితమును ముందుగా. భగవంత కరుణగంట మానక వినేతమతి అర్ధ నరసయ్య సంగమయ్యా త్రినేత్రధారి త్రిశూల బాణి ఎక్కడ ఉన్నవాడ ధర శంకరుడా లింగ రూపడా సంగమా దేవుడా. ఉంటే మాకు సంతనం ఇచ్చుకోలేకపోతే లేదని చెప్పవయ్యా. మరి ఇన్ని దేవతల పూజ ఏ దేవుడు సంతానం సంతానం అయ్యే మార్గం చెప్పినావని ఆ గుడి లోపల పూజ చేసి గుళ్ళకెళ్ళి గుడి బయటికి అత్తిల్లు.
హలో
అయ్యో ఇరవై రక్క ఇళ్ళను ఒక తల్లి పిల్లాలు.
ఆనాడు మాత్రమేనా కత్తల పడలకు కాడికి వచ్చింది.
ఆ కత్తుల పడదు కాడికి ఓ చెల్లె, నా చెల్లె కత్తులు చిరకొచ్చే ఉంది చెల్లు.
నీ వాంచనే నాక్క నాక్క
నా చెల్లె మన పండి పొడతాడే కత్తులు ఎడగుచ్చే తెలియదు కాదు చెల్లె.
అది కట్టేనే కుత్తకోకుంటుందా అక్క?
నా చెల్లె చిరకొచ్చే ఉంది చెల్లె.
నాకు ఈ కట్ట దాన్ని బాగా నూరిల్లు మన బుచ్చన్నది. కానీ
చెల్లె అబ్బో నేత పండి పోరా, నేనైతే పోర్రా.
ఎవరు సరే నువ్వు బొర్రవు. మన భర్త కామయ్యరాజు ఏమన్నాడు? కత్తెల పడద మీద పండి బరుదుంటే కత్తికాటు ఉరకపోయి కత్తెల పండి రక్తం గారి మన కర్మ దూరమై మన కాన్పు కలుగుద్దట. అక్క ఇట్లా వచ్చే బదులు అట్లా వచ్చినా మంచిదే, ఈ గొడ్డు బతుకు వచ్చే బదులు కత్తెరకపోయి వచ్చినా మంచిదే. నా కర్మ అయితే దూరం కావాలి. నువ్వు బొరినా బొర్రకుండా నేనైతే బొరత నాకు సంతానం కావాలి.
నీ కూడా పోతా. అబ్బో ఇంటి పెద్దదాన్ని నాకు మొదలు సంతానం అయినాకనే వెనక తిరిగి మీకు సంతానం కావాలి. ఆ కత్తులు ఏడకొచ్చే మధ్య నేను పోరతా.
సరే బొర్రదాం కానీ తలకాయ ఎటు పెడదాం, కాళ్ళు ఎటు పెడదాం?
అయ్యో నీకు తెలియదే, యో కాళ్ళు మీది పెట్టాలి, తలకాయ కింది పెట్టాలి.
లింగమ్మ
అంటే లింగం మొక్కన కాళ్ళు పెట్టాలి, ఆ లింగం మొక్కన కాళ్ళు పెట్టాలి, ఇక బయటికేమో తలకాయ పెట్టాలి.
దర్వాజ మొక్కన తలకాయ పెట్టి లింగం మొక్కన కాళ్ళు పెడితే దేవుడు దర్శనం అవుతాడా?
కాళ్ళు పెడితే దేవుడు మన తొందర దర్శనం అవుతాడు.
లింగం మొక్కన కాళ్ళు పెడితే మన దర్శనం దేవునికి అయితే అత్త కాదు.
లింగం మొక్కన కాళ్ళు పెడదాం.
ఏ అత్త అది పెట్టద్దు. లింగం మొక్కన తలకాయ పెట్టు, దర్వాజ మొక్కన కాళ్ళు పెట్టు.
ఆ ఇట్లా పెట్టానా?
ఇదే ఉండవు
నాకరికి లింగం మొక్కన కాళ్ళు పెట్టాలి కాస్త నేను.
అత్తనా? సరే ప్రళయన కానాడు ఏడు లెక్క ఎల్లాను పత్తల పడగా పంటి పొరుగుతున్నాడమ్మా, పంటి పొరుగుతున్నాడమ్మా.
పండు పొరుతున్నారమ్మా.
బాగా మెత్తగా ఉన్నారు బాబు.
పండు పొరుతున్నారమ్మా. రారా. పండు పొరుతున్నారమ్మా.